సినీ ఇండస్ట్రీతో పాటు రాజకీయాలపై హీరో సుమన్ సంచలన వ్యాఖ్యలు చేశారు. పెద్దలకు ఒక రోల్, పేదోళ్లకు మరో రోల్ అని ప్రశ్నలు సంధించారు సినీ నటుడు సుమన్. తాజా పాలిటిక్స్ పై హాట్ కామెంట్స్ చేశారు. కేంద్రం నుండి రాష్ట్ర స్థాయి వరకు మంత్రి పదవుల పంపిణీపై విమర్శలు ఎక్కువ పెట్టడం చర్చనీయాంశంగా మారుతోంది.
చిన్న సినిమాలకు ఒక రూల్, పెద్ద సినిమాలకు ఒక రూల్ కరెక్ట్ కాదన్నారు సినీ నటులు సుమన్. నంద్యాల జిల్లా ఆత్మకూరులో పర్యటించిన ఆయన C M Chandrababu, deputy C M Pawan Kalyan తో సినిమా టికెట్ల రేట్ల వ్యవహారంపై చర్చిస్తామని హామీ ఇచ్చారు. సినిమా టికెట్ల రేట్లు ప్రజలకు అందుబాటులో ఉంటేనే థియేటర్ వ్యవస్థ బాగుంటుందన్నారు.
పెద్ద సినిమాలకు ఒక రూలు, చిన్న సినిమాలకు ఒక రూల్ అంటే చాలా తప్పు. అది డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు, అంటే సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన మనిషి, సినిమాల గురించి తెలిసిన మనిషి, మరి ఆయన అందుబాటులో కూడా ఉన్నారు. సో నేనేం చెప్తానంటే ఆ ఈ విషయం పవన్ కళ్యాణ్ గారికి చెప్పి చంద్రబాబు నాయుడు గారితో కూర్చొని డిస్కస్ చేసి ఈ సినిమా రేట్లు మనం ఎట్లా కంట్రోల్ చేయాలి, ఒక సినిమాకే పెంచుతున్నారు, ఒక సినిమా మనం దించుతున్నారు, అలా కాకుండా ఇది అందరికీ ముఖ్యంగా ప్రజలకి అందుబాటులో ఉండేలాగా ఉంటే థియేటర్లు అన్ని బ్రతుకుతాయి, లేకపోతే థియేటర్లు బ్రతకదు.
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం ముప్పై నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి double nine eight nine five two double seven one five.
ఇక కేంద్రం నుంచి రాష్ట్రం వరకు మంత్రి పదవుల కేటాయింపులపైన సినీ నటులు సుమన్ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. ఎవరికి ఏ శాఖలిస్తే బాగుంటుందో ఆ శాఖలు మాత్రమే వారికి ఇవ్వాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు విజ్ఞప్తి చేశారు. వ్యవసాయంపై పట్టున్న రామ్మోహన్ నాయుడికి విమానయాన శాఖ ఇస్తే ఏం ఉపయోగం ఉంటుందని ప్రశ్నించారు. అటు సినిమాలపై అవగాహన ఉన్న పవన్ కళ్యాణ్ కు సినిమాటోగ్రఫీ శాఖ ఇవ్వాలన్నారు సుమన్.
ఇప్పుడు మంత్రి పదవులు ఇస్తున్నారు సెంటర్ నుంచి, నేను చెప్తున్నా ఎవరికి ఏ సబ్జెక్ట్ తెలుసో వాళ్ళనే అక్కడ కూర్చోపెట్టాలి. ఇప్పుడు మన రామ్మోహన్ నాయుడు ఉన్నారండి. రామ్మోహన్ నాయుడు నాకు ఇప్పుడు కాదు, ఎర్రన్నాయుడు ఇప్పుడు నేను పనిచేసినప్పుడు నాకు పరిచయం. ఆ కుర్రాడు వ్యవసాయం గురించి బ్రహ్మాండంగా ఆయనకి నాలెడ్జ్ ఉంది, సబ్జెక్ట్ ఉంది వ్యవసాయం. ఎందుకంటే ఆయన చిన్నప్పటి నుంచి ఆయన వ్యవసాయం దాంట్లో పెరిగాడు, వర్షాలు వస్తాయంటే కరువు వస్తాయంటే అన్నీ తెలుసు. అలాంటి మనిషికి భూమిలో పని అంటే అగ్రికల్చర్ మినిస్టర్ ఇవ్వకుండా ఆయన తీసుకెళ్ళి పైన ఆకాశం పని పెట్టారు.
మరోవైపు తనకు ప్రత్యక్ష రాజకీయాల్లోకి రావాలనే కోరిక ఉన్నప్పటికీ మదిలో మెదిలే ప్రశ్నలకు సమాధానాలు దొరక్క అలాగే ఉండిపోయా అన్నారు సినీ నటులు సుమన్. ప్రధానంగా జైల్లో ఉన్న వ్యక్తులు ఎన్నికల్లో పోటీ చేయవచ్చు, కానీ జైల్లో ఉన్న ఖైదీలకు ఓటు హక్కు ఎందుకు లేదో అర్థం కావట్లేదన్నారు. అలాగే ఎన్నికల్లో ఒక అభ్యర్థి రెండు చోట్ల పోటీ చేయాల్సిన అవసరం ఎందుకని ప్రశ్నించారు.
జైల్లో ఒక లీడర్ అంటే ఖైదీగా ఉన్నాడు, జైల్లో ఒక లీడర్ ఖైదీగా ఉన్నాడు, జైల్లో ఉంటూ ఆయన పోటీ చేయవచ్చు కదా, జైల్లో ఉంటూ ఆయన పోటీ చేయవచ్చు. మరి ఖైదీలు ఎందుకు ఓటు వేయకూడదు? ఒక మనిషి లీడర్ రెండు చోట్ల పోటీ చేస్తాడు, ఆడు ఎమ్మెల్యే ఇక్కడ ఇంకో చోట ఎంపీగా పోటీ చేస్తాడు. కానీ మనం ఒక ఒకే ఓటు వేయాలి, ఎందుకు అది? మనం ఎందుకు రెండు ఓటు వేయకూడదు? ఇలాంటి ఇంకా తొంభై ఎనిమిది ఉన్నాయి డౌట్, కాబట్టి నేను దూరంగా ఉన్నాను.
మొత్తంగా శ్రీశైలం టూర్లో సినీ నటులు సుమన్ కమెంట్స్ ఇంట్రెస్టింగ్ గా మారాయి. ఇండస్ట్రీలో సినిమా టికెట్ల రేట్లు చిన్న సినిమా పెద్ద సినిమా అనే తారతమ్య భేదాలు చూపించడంపై ఏపీ ప్రభుత్వంతో చర్చిస్తామని చెప్పడం పట్ల హర్షం వ్యక్తమవుతుంది.